Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు. దేవుడు మీ అందరినీ సియోనులో నుండి ఆశీర్వదించునుగాక. ఈ రోజుల్లో చాలామంది విశ్వాస జీవిత యాత్రలో చాలా ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రభువుకు కొన్ని సందర్భాల్లో మనము కూడా క్వశ్చన్ వేస్తున్న సందర్భాలు ఉంటాయి. దేవా, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు మమ్మల్ని చూడవు? మేము మా ప్రయాణములను ఆయాసపరుచుకొనక నీవెందుకు మమ్మల్ని లక్ష్య పెట్టవు? ఉపవాస ప్రార్థన ఎంత శక్తివంతమైందో మనందరికీ తెలుసు. కొన్ని సందర్భాల్లో ఉపవసించి ప్రార్థించినప్పుడు జవాబు రాకపోతే ఉపవాసం ఉండి మన ప్రాణములను ఆయాసపరుచుకొని నలగొట్టుకొని తగిన జవాబు, తగిన ఆన్సర్ ప్రభు దగ్గర నుండి మనం పొందుకోకపోతే మనలో అవిశ్వాసం అనే విత్తనం పడిపోయి ప్రభువును క్వశ్చన్ చేస్తాం మనం. ఇదే మాట ప్రభువే అంటాడు. యెషయా గ్రంథం 58వ అధ్యాయములో 3వ వచనములో, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ ప్రభు అంటున్నాడు. మీరు ఇలా నన్ను అంటారు. ఏమంటే మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మన ప్రభు. మేము ఇంత ఉపవాసం ఉంటున్నామయ్యా, మా ప్రాణములు మేము నలగొట్టుకుంటున్నాం, మీ కార్యాల కొరకు మేము ఉపవాసం ఉండి, అంటే బలహీనులమైన శరీరము సహకరించినా సహకరించకపోయినా మేము ఉపవాసం ఉండి ప్రార్థనలు కనిపెడుతూ ఉన్నాం, నువ్వెందుకు చూడవని మీరు నన్ను అడుగుతారని ప్రభు ముందుగానే అన్నాడు. ఉపవాసం ఉండి మనం చేసే పనులు కొన్ని ఉన్నాయి. ఉపవాసం ఉన్నామంటే ప్రభుత్వం మనము అంటుకట్టుపడిపోవాలి. మోషే ఉపవాసం ఉన్నాడు. సీనాయి పర్వతం మీదకి వెళ్ళిపోయి 40 రోజులు ప్రభుత్వమే ఏకాంతంగా సహవాసం చేశాడు. యేసు ప్రభు ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉంటున్నానని శిష్యులకు చెప్పి ఆయన యొర్దాను నదికి వెళ్ళి బాప్తీసం పొంది అక్కడి నుండి సరిగ్గా అరణ్యంలోనికి వెళ్ళిపోయి 40 రోజులు ఏకాంతంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. కానీ మన ఉపవాసానికి ఒక టైమింగ్ ఏర్పరచుకొని ప్రభువుతోనే గడిపే సమయం చాలా తక్కువ. ఉపవాసం ఉంటాం, ఏమంటే గొడవలు పెట్టుకుంటాం, ఉపవాసం ఉంటాం, వ్యాపారాలకు వెళ్తాం, ఉపవాసం ఉంటాం, మన పనులు మనం చేసుకుంటాం, ఉపవాసం ఉంటాం, ఇంట్లో మన ద్వారా సమస్య మొదలైపోద్ది, అల్లర్లు. ఉపవాసం ఉంటాం, మన ఇష్టానుసారంగా మనం చేస్తూ ఉంటాం. ఆఖరికి 3 అయిపోయిందంటే సాయంత్రం 5 అయిందంటే 6 అయిపోయిందంటే వచ్చి మోకరించుకొని చిన్న ప్రార్థన చేసుకుని, దేవా ఈ దినమంతా నేను ఉపవాసం ఉండడానికి సహాయం చేశావు ప్రభా, నా కోరికలని మీరు మన్నించి నా హృదయ వాంఛలన్నీ మీరు తీర్చండి ప్రభా అని ప్రార్థన చేసుకుని భోజనం మీద కూర్చుంటాం. ప్రభు అదే అంటాడు, మీరు ఉపవాసం ఉంటున్నప్పుడు ఏమంటే మీ వ్యాపారం చేస్తారు, మీ పనివారి చేత కఠినమైన పని చేయిస్తారు, మీరు కలహము చేస్తారు, అన్యాయముగా గుద్దులాడుకుంటారు. ఏమంటే ఇవన్నీ మీరు చేస్తారు కనుకనే మీరు ఉపవాసం ఉన్నప్పుడు తగిన ప్రతిఫలాన్ని పొందలేకపోతున్నారు. మీ కంఠస్వరము పరమునకు వినబడునట్లుగా ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? అండి ఉపవాసం ఉన్నామంటే మనం ప్రార్థనలు వెళ్ళిపోవాలి. ఉపవాసంలో ప్రార్థన శక్తిగా ఏమండి శక్తిని పూనుకొని ప్రభు సన్నిధికి వెళ్ళిపోవాలి. అలా మనం ఉపవాసం ఉంటే ప్రభువు అంగీకరిస్తాడు. కానీ మన పనులు మనం చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, ఉద్యోగాలకు వెళుతూ, ఏమండి చేతి పనులు చేసుకుంటూ సమర్పించుకో, ప్రతిష్ఠించుకో ఉపవాస దినాన్ని. నినివే పట్టణస్థులు సమర్పించుకున్నారు, ప్రతిష్ఠించుకున్నారు ఒక్కరోజు. ఏమండి పసిపిల్లలు తల్లులు కూడా ఉపవాసం ఉండాలి. పశువులు కాడి మోసేటువంటి పశువులు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వాటికి కూడా ఉపవాసం ఉంచాలి. మేత వేయద్దు, నీళ్లు పెట్టద్దు, అన్నపానములు మాని. ఆ విధంగా నువ్వు ప్రతిష్ఠించుకొని ప్రభు కొరకు ఉపవాసం ఉండగలిగితే ఖచ్చితంగా ప్రభు దగ్గర నుండి ప్రతిఫలం పొందుతావు. ఈ రోజు నుండి మీ ఉపవాస ప్రార్థనలో ఒక పరివర్తన, ఒక మార్పు కలుగును గాక. ప్రతిష్ఠించుకొని ఉపవాసములో నిలబడండి. మీ కంఠస్వరం ప్రభువుకు వినబడినట్లుగా ప్రార్థన చేయండి. ప్రభు మీ ప్రార్థనలన్నిటినీ అంగీకరించి నిశ్చయముగా మీ ఉపవాస ప్రార్థనలకు జవాబిచ్చునుగాక. ఆమేన్.